మన ఇంటిలోనికి దోమలు రాకుండా జాలీలను కుట్టాలి. కుట్టిన తర్వాత ఒడ్డుకు వెల్క్రోను కొట్టి ఈ జాలీని ప్రెస్సింగ్ చేయాలి. ప్రెస్సింగ్ చేసిన తర్వాత ఏం స్పేస్ లేకుండా ఉంటుంది కాబట్టి దోమలు అనేటివి రాకుండా ఉంటాయి. దోమలు రాకుండా కుట్టే విధానము చూడండి. ఇంటిలోనికి దోమలు రాకుండా జాలీలు కొడదాము. జాలీలు ఇవి బ్లాక్ కలర్లోను వైట్ కలర్లలోను డిజైన్లలో లభిస్తాయి. జాలీని కొలత ప్రకారంగా కత్తిరించుకొని సైడ్ వెల్క్రో ఉంటుంది, దీనిని మిషన్ పైన కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మనము ఏ ప్లేస్లో పెట్టాలనుకుంటున్నామో అదే ప్లేస్లో ఆ కట్టె పైన వెల్క్రోను కొట్టాలి. కట్టె పైన వెల్క్రోను పెట్టుచున్నాను చూడండి. పెట్టిన తర్వాత పంచు కొట్టుచున్నాను. ఇలా నాలుగు సైడ్ల కొట్టుకోవాలి. పై భాగంలో, కింది భాగంలో నాలుగు సైడులు అయిపోయిన తర్వాత పేస్ట్ చేయాలి. స్మూత్గా ఉన్న వెల్క్రోను హార్డ్గా ఉన్న వెల్క్రోకు అంటించాలి. ఇప్పుడు దీనిని పై భాగంలో మనము కొట్టిన ప్లేస్లో అంటించాలి. వెల్క్రోను ఫిక్స్ చేస్తున్నాను చూడండి. పై భాగము, సైడ్ భాగము, కింది భాగము పేస్టింగ్ చేస్తున్నాను. ఇప్పుడు దోమలు రాకుండా ఫిక్స్ అయిపోయింది. జాలి కొట్టడం కంప్లీట్ స్టిచ్చింగ్తో సహా కొట్టడం జరిగింది. చూస్తున్నారు కదా. వీడియో సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. ఎంటీగా ఉన్న కిటికీలు జాలి కొట్టిన తర్వాత చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది. రెండు కిటికీలను ఫిక్స్ చేయడం జరిగింది. మనము తీసుకున్న కొలతల ప్రకారంగా వర్క్ ముగింపు చేయడం జరిగింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను.